నాగచైతన్య శోభితల విషయంలోకి వచ్చినట్టయితే వాళ్ళిద్దరిది హఠాత్తుగా జరిగిన ఒక ఎంగేజ్మెంట్ అని చెప్పొచ్చు. అంతకు మునుపు వీళ్ళిద్దరూ సోషల్ మీడియాలో తళుక్కుమన్నప్పటికీ కూడా వీళ్ళిద్దరూ ఎంగేజ్మెంట్కి ఇంత తొందరగా వెళ్తారని అయితే మాత్రం చాలా తక్కువ మంది మాత్రమే ఊహించారు. అయితే ఈ ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి అటు నాగచైతన్య కుటుంబం, ఇటు నాగచైతన్య వాళ్ళ మదర్ ఫ్యామిలీ అంటే లక్ష్మి ఫ్యామిలీతో పాటుగా శోభిత ఫ్యామిలీ కూడా అటెండ్ అయ్యారు. ఎక్కడ కూడా మనకి దగ్గుబాటి ఫ్యామిలీ కానీ other members of Akkineni family కానీ కనిపించలేదు. అయితే శోభితతో ఎంగేజ్మెంట్ అయిన తర్వాత శోభిత కుటుంబానికి ఒక రకంగా ఆందోళననే చెప్పాలి. ఎందుకని అంటే శోభితతో ఎంగేజ్మెంట్ నాగచైతన్య జరుపుకున్న తర్వాత ఒక్కసారిగా సమంత నాగచైతన్యల విషయంలో శోభితని అందరూ కూడా ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. అయితే గతంలో సమంత ఎక్స్పోజింగ్ చేసిందని కొంతవరకు తనని ట్రోల్ చేస్తే ఇప్పుడు మళ్ళీ శోభితను అదే మాటలో అనటం మొదలుపెట్టారు. ఇక తన లైఫ్ తన ఇష్టం అన్నట్టుగా వదిలేయకుండా ఏదో ఒక విధంగా ఆమెను ట్రోల్ చేస్తున్నారు. సాధారణంగా కొన్ని విషయాలు మనం తెలుసుకుని పక్క నుంచి వెళ్ళిపోతూ ఉంటాం. అంటే ఓకే ఇది న్యూస్ జరిగిందని. కానీ కొంతమంది మాత్రం వాళ్ళకి శృతి మించి కొన్ని ట్రోలింగ్ అయితే చేస్తున్నారు. దాంతో శోభిత ఫ్యామిలీ కూడా కొంచెం మనస్తాపానికి గురైందట. దయచేసి ఇలా చేయకండి అంటూ కొంతమంది సోషల్ మీడియాలో అదే కామెంట్స్ కింద కొంచెం పాజిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ శోభిత నాగచైతన్యలు ఇద్దరూ ఇష్టపడ్డారు. సో వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవడం అనేది వాళ్ళ మటుకు అది కరెక్ట్ అని చెప్పుకోవాలి.